హాయ్ అండి ఫ్రెండ్, మీరు అడిగారు షర్ట్ కటింగ్ ఒకటి అడిగారు. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి కదా, విత్ షోల్డర్, వితౌట్ షోల్డర్, ఈ రెండిట్లోనే full hands, half hands, front పట్టి స్టైల్ ఫోల్డా వితౌట్ ఫోల్డా, షర్ట్ బాటమ్ ఒకటి, ఇవన్నీ స్టైల్స్ తెలిసిన తర్వాతనే next go for the cutting అనమాట. ఇందులో కూడా మీరు ఒరిజినల్ మెజర్మెంట్ ఇస్తారు. ఒరిజినల్ మెజర్మెంట్ ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ చూడండి చెస్ట్ వన్ ఫోర్త్ అని చూపిస్తున్నారు. ఫర్ సపోజ్ నేను ఒక ఒక ట్రయల్ మెజర్మెంట్ ఇస్తున్నాను మీకు ఇప్పుడు ఇక్కడ షర్ట్లో. చూడండి, లెంత్ ట్వంటీ సెవెన్ ఇచ్చాను, correct chest original chest thirty six ఇచ్చాను. ఇది చూడండి థర్టీ సిక్స్, దీంట్లో వన్ ఫోర్త్ చూడండి లెవెన్ వచ్చింది. చెస్ట్ ఫినిషింగ్ లెవెన్ అంటే వన్ ఫోర్త్ అంటే ఫోర్ టైమ్స్ ఇంటూ ఫోర్ చేసేసండి. లెవెన్ ఇంటూ ఫోర్ అంటే ఫార్టీ ఫోర్ ఇంచెస్ వస్తుంది. మీరు ఒరిజినల్ ఎంత ఇచ్చారు? థర్టీ సిక్స్ ఇచ్చారు. ఫార్టీ ఫోర్కి థర్టీ సిక్స్కి ఎయిట్ ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చింది. That in the sense మీరు అర్థం చేసుకుని మీరు ఒరిజినల్కి ఇస్తే మీకు కటింగ్ అయ్యి వచ్చేసరికల్లా ఎనిమిది ఇంచులు చెస్ట్ బ్రాడ్గా కట్ అయ్యి వస్తుంది. ఇది మీరు ఒకటి చూసుకోండి. సో మా దగ్గర ప్రీ డిఫైన్డ్ కొన్ని మెజర్మెంట్స్ ఉన్నాయి. మీరు ఒరిజినల్ ఇచ్చి మీకు ఫైనల్ ఇది రావాలి అని అంటే దాన్ని సెట్ చేస్తాము, వన్ థింగ్. లేదు మేము ఒరిజినల్గానే పంపించాము అంటే మేము అవి ప్రీ డిఫైన్ చేసేసి అట్లానే కట్ చేసే ప్రయత్నం చేస్తాము. ఇది ఒకటి మీరు గమనించాలి. నెక్స్ట్ వచ్చేసేసి మీకు ఇందాక చెప్పాను, ఇది కూడా చూడండి. ఇప్పుడు హిప్ రౌండ్ ఒకటి ఇచ్చేసేసాము, థర్టీ త్రీ అని ఇచ్చాము. ఇక్కడ టెన్ పాయింట్ టూ ఫైవ్ అని వచ్చింది. థర్టీ త్రీ టోటల్గా థర్టీ త్రీ ఉంటే ఇది ఒరిజినల్ హిప్ రౌండ్. ఈ వన్ ఫోర్త్ చూడండి టెన్ పాయింట్ టూ ఫైవ్, దీనికి ఫోర్ టైమ్స్ వేసుకోండి. అక్కడ వన్ ఇంచ్, ఇది ఫార్టీ ఫార్టీ వన్ ఇంచెస్ వస్తుంది. ఒరిజినల్ ఎంత థర్టీ త్రీ, థర్టీ త్రీ ఇది ఫార్టీ వన్, నియర్లీ ఎయిటీ సెవెన్ అంటే ఎయిట్ ఇంచెస్ డిఫరెన్స్ ఉంది కటింగ్కి వచ్చేసరికల్లా. సో మీరు ఒరిజినల్ ఇది ఇస్తే hip round thirty three, cutting అయ్యి వచ్చేసరికల్లా ఫార్టీ వన్ ఇంచ్ దాకా వస్తుంది. ఇది మీరు ఒకటి గమనించాలి. సో మీరు ఒరిజినల్ ఇస్తే బాడీ ఫిట్మెంట్ మీకు ఎంత లూజ్ కావాలని మీరు చూడండి. ఇది ఏదైనా వేరియేషన్ కావాలంటే అదే చేసిస్తాం అప్పుడు. సో ఇక్కడ మీకు ప్యాటర్న్ సైజ్ అనేసి ఇచ్చాను చూసాను, దీని ప్రకారం మనకు కొన్ని సైజెస్ వేరియేషన్ అవుతూ ఉంటాయి. ఎల్ వన్ లోడ్ చేస్తున్నాను జనరల్గా, గెట్ మెజర్మెంట్. ఇప్పుడు చూడండి లెంత్ చేంజ్ అవుతుంది, చెస్ట్ చేంజ్ అయింది. ఈ చెస్ట్ వచ్చేసి థర్టీ సెవెన్ వచ్చింది, ఇక్కడ లెవెన్ పాయింట్ టూ ఫైవ్. ఇవి మాకు కొన్ని ప్రీ డిఫైన్డ్ అనమాట. మీకు ఇవి కనుక ఓకే చేసుకుంటా అంటే మాకు నో ఇష్యూ. లేదు మాకు ఒరిజినల్ ఎంత ఫైనల్గా కటింగ్ ఇంత రావాలంటే అదైనా మీరు ఇవ్వచ్చు, దాన్నైనా మేము సెట్ చేసిస్తాము. ఇంకొకటి ఇక్కడ ఫ్రంట్ పట్టి స్టైల్, మీరు మాకు ఆర్డర్ చేసేటప్పుడు ప్లెయినా ఫోల్డా మల్టిపుల్గా చెప్పమాకండి. ప్లెయిన్ అంటే ప్లెయిన్కి సంబంధించిన క్లాత్ మొత్తం సెగ్రిగేట్ చేసి ఇచ్చేసేయండి. ఫోల్డ్ అంటే ఫోల్డ్కి సంబంధించిన మొత్తం మీరు సెగ్రిగేట్ చేసి ఇచ్చేయండి, అయిపోతుంది. అన్నీ ఒకటే ప్యాటర్న్ ఉంటాయి, మళ్ళీ సైజు డిఫరెంట్ చేయకుండా. ఇది షర్ట్ బాటమ్ టైపు స్ట్రైటా యాపిల్ కట్ట ఇందాక మీరు చూసారు. స్లీవ్ టైప్ ఇక్కడ మనం చూడండి, స్లీవ్ హైట్ ట్వంటీ ఫోర్ అని పెట్టాం. ట్వంటీ ఫోర్ అంటే జనరల్గా ఇది long length shirt. Short hand అని అంటే మీకు జనరల్గా ఒక ఎయిట్ నైన్ వచ్చేస్తుంది. ఈ నైన్ అని అంటే ఇప్పుడు స్లీవ్ టైప్ మనం హాఫ్ హ్యాండ్ అనుకుంటే కనుక హాఫ్ స్లీవ్ తీసుకుంటాం, ఫుల్ హ్యాండ్ అయితే ఫుల్ స్లీవ్ తీసుకుంటాం. దీని వల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఇక్కడ కప్ సైజు పెట్టుకోవడానికి ఈ కప్ సైజు మనం సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మీరు చూసి చెప్తే దాని ప్రకారం ఓకే అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసేసి విత్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకుందాం. ఇప్పుడు మీరు చూసారు కదా, చెస్ట్ థర్టీ సెవెన్ ఉంటే దీనికి ఫోర్ టైమ్స్ ఇది వేసుకోండి, ఫార్టీ ఫోర్ దాకా వెళ్తుంది, ఫార్టీ ఫైవ్ వెళ్తుంది. సో ఇక్కడ థర్టీ సెవెన్ అంటే ఇక్కడ త్రీ, ఇక్కడ ఫైవ్, ఎయిట్ ఇంచెస్ డిఫరెన్స్ చేసేసింది అనమాట. లెంత్ అంతే ఉంది. ఇప్పుడు మా దగ్గర ప్రీ డిఫైన్డ్ కొన్ని సెట్టింగ్స్లు ఏంటంటే కొన్ని కొన్ని పారామీటర్స్ వేరీ అవుతాయి. సార్ మీరు ఏది ఇస్తే అది మేము అది ఫీడ్ చేస్తాం అనుకోండి, నో ఇష్యూ. సో ఇది వచ్చేసేసి, సో ఇందులో ఫ్రంట్ పట్టి చెప్పాము మనం ఏది కావాలి అని అన్నది. జనరల్గా కొంతమంది ప్లెయిన్ ప్రిఫర్ చేస్తారు, ఫోల్డింగ్ చాలామంది ఫోల్డింగే పెడతారు, ఎందుకంటే స్టిచ్చింగ్ కదా కొద్ది ప్యాటర్న్ బాగుంటుందని. చూడండి, ఇది ఒకటి బాటమ్ టైప్. ఇవి మూడు అర్థం అయిపోయినాయి. స్లీవ్ ఒకటి, మీరు ఈ మూడు మాకు వేరియేషన్స్ ఖచ్చితంగా ఇవ్వాలి. నాలుగవది వితౌట్ షోల్డరా విత్ షోల్డరా, మీరు మాకు ఈ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి. కటింగ్కి ఇవ్వగలిగితేనే మేము ఫీడ్ చేసుకుంటాం, దాని ప్రకారమే మీకు కటింగ్ అవుతుంది. ఇప్పుడు విత్ షోల్డర్కి వెళ్తున్నామండి మనం. ఇప్పుడు నేను డ్రాయింగ్ ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారా ఇక్కడ ఇదండి మనం, ఇది ఫుల్ హ్యాండ్స్ కాబట్టి ఈ లెంత్ వచ్చింది. ఇది షోల్డర్ బ్యాక్ సైడ్, ఇది బ్యాక్ అండి. ఇప్పుడు ఇది మొత్తం స్ట్రైట్ ఉంది, బ్యాక్ సైడ్ బాటమ్ మొత్తం స్ట్రైట్ ఉంది. దీనికి కావాలంటే మీరు ఇందాక చెప్పినట్టు బెండ్ ఏమైనా కావాలంటే బెండ్ చేసి ఏమైనా అంటే ఇదిగోండి ఇది బెండ్, ఇది యాపిల్ కట్ లైట్గా చూసుకోండి. అట్లాగే మీకు ఇప్పుడు కాలర్ ఒకటి కాలర్ ఒకటి యాడ్ చేస్తున్నాం, ఇది కాలర్. సో పాకెట్ ఒకటి కావాలంటే పాకెట్, ఇక్కడ చూడండి పాకెట్ మీకు ఏ టైప్ కావాలి, pocket, diamond cut, square cut. చూడండి బాటమ్ కొద్దిగా లైట్గా బెండ్ అయిపోయింది. రౌండ్, ఇది రౌండ్ అండి, లైట్ గోల్డ్ మోడల్. కట్ అవే కార్నర్, ఇది కొద్దిగా కొద్దిగా రిచ్. సో ఈ ఇవంటి మనకు డ్రాయింగ్స్ యాక్చువల్గా. సో దీని ప్రకారం మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. షర్ట్ కటింగ్స్ అడిగితే దీనికి గాను మేము చార్జ్ చేస్తాము. సో మీరు ఇన్పుట్ ఏదైతే ఇస్తారో దాని ప్రకారమే మా కటింగ్ ఉంటుంది. మీకు ఎవ్రీథింగ్ కూడాను ఇందాక నేను చూపించాను మీకు ఎవ్రీథింగ్ కూడాను. మీరు థర్టీ సెవెన్ ఇస్తే ఇక్కడ ఫార్టీ ఎయిట్కి సెట్ అయిపోయింది మనకి చెస్ట్. చూడండి, మీరు అంటే ఒరిజినల్ మెజర్మెంట్ ఇస్తారు, మీరు కంఫర్ట్గా వేసుకోబోయేసరికల్లా ఏ రకంగా ఉంటుందంటే ఇంత ఫిట్టింగ్ అవుట్ అవుతుంది. మీకు ఇది ఎక్సెస్ అవుతుంది అని అనుకుంటే మా ఇంటెన్షన్ ఏంటంటే మా కటింగ్ అయిపోయిన తర్వాత మీరు మిషన్ మీద స్టిచ్చింగ్ ఉండాలి, మళ్ళీ కత్తెర పెట్టి కట్ చేద్దామనన్న నీడ్ ఉండకూడదు అనేది మా ఇంటెన్షన్. అట్లయితేనే మీకు వర్క్ ఈజీ అవుతుంది, కొన్ని చేసుకోవాల్సి వస్తుంది తప్పదు. సో ఫ్రెండ్, ఇది మీరు అడిగినటువంటిది. మీకు ఇందులో ఏది కావాలో, మీరు అడిగిన షర్ట్స్లో ఏది కావాలో మీరు చూసుకొని మాకు కనుక ఆర్డర్ చెప్తే మీరు అడిగినట్టు కట్ చేసి ఇస్తాం వితౌట్ ఈ పారామీటర్స్. అక్కడ చూడండి, length, correct chest, hip round, seat round, hip round, hip seat round మీకు అర్థమవుతూనే ఉంది. Shoulder length, sleeve height, biceps round, తర్వాత కఫ్ రౌండ్, తర్వాత నెక్, కఫ్ హైట్. ఇవి మీరు తీసుకునే మెజర్మెంట్సే. కాకపోతే టర్మినాలజీ కొద్దిగా పలకటంలో కొద్దిగా తేడా ఉంటుంది. మీరు ఏదో మార్కింగ్స్ పెట్టుకొని చేసుకుంటారు. దీని ప్రకారం మీరు మాకు ఇస్తే షర్ట్ మెజర్మెంట్స్ మీకు కటింగ్స్ అనుకునే విధంగా మేము చేసిస్తాం. ఓకేనండి, thank you.